ఇందాక ఒక student either or, neither nor, none of them ఈ మూడింటికి కూడా డిఫరెన్స్ చెప్పమన్నారు. ఫస్ట్ మనం ఎయిదర్ are కి మనం డిఫరెన్స్ చూద్దాం. ఎయిదర్ are అంటే ఇది లేక అది, ఇదైనా లేక అదైనా, రెండింటి ఆప్షన్స్ లో ఏదైనా ఒకటి అని చెప్పడానికి ఎయిదర్ are ని మనం యూజ్ చేస్తాం. రెండు ఎగ్జాంపుల్స్ ని మీరు ఇక్కడ చూస్తే you can either come today or tomorrow, వస్తే ఈ రోజైనా రావచ్చు లేదా రేపైనా రావచ్చు. ఎయిదర్ వచ్చిందంటే ఒక ఆప్షన్ ముందు ఉంచి ఆర్ ని ఉంచి తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ని ఉంచుతాం. ఈ రోజైనా రావచ్చు, రేపైనా రావచ్చు. అదే విధంగా you can either call me or send a message, నువ్వు నాకు కాల్ అయినా చేయొచ్చు లేదా మెసేజ్ అయినా చెయ్యి అని చెప్పడం. చేస్తే కాల్ అయినా చెయ్యి, మెసేజ్ అయినా చెయ్యి అని చెప్పడం. ఇప్పుడు నైదర్ నార్ గురించి మాట్లాడుకుందాం. నైదర్ నార్ అంటే అర్థం ఏంటంటే ఇది కాదు అది కాదు, రెండు కాదు, ఇది కాదు అది కాదు, ఇది కాదు అది కాదు, రెండు కాదు. సింపుల్ గా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈ క్లాస్ కి రవి రాజు ఇద్దరు రాలేదు అని చెప్పాలి. నైదర్ నార్ ని యూస్ చేసేటప్పుడు అది ఆటోమేటిక్ గా ఇన్బిల్ట్ గా ఒక నెగటివ్ ఎసెన్స్ ని క్యారీ చేస్తుంది. అంటే నైదర్ నార్ ని యూస్ చేసేటప్పుడు మళ్ళీ సెంటెన్సెస్ ని నెగటివ్ చేయాల్సిన అవసరం లేదు. నైదర్ నార్ యూస్ చేసినప్పుడే ఆటోమేటిక్ గా సెంటెన్సెస్ అనేవి నెగటివ్ అయిపోయి ఉంటాయి. పాజిటివ్ గా రాస్తూ దాంట్లో నైదర్ నార్ పెట్టినా కూడా ఈ రెండు అవ్వలేదు, రెండు జరగలేదు అని చెప్పిన అర్థమే వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. రవి రాజు ఇద్దరూ క్లాస్ అటెండ్ అవ్వలేదు. దీన్ని ఎలా చెప్తాను? రవి రాజు ఇద్దరూ క్లాస్ అటెండ్ అవ్వలేదు. దీన్ని ఎలా చెప్తాను చూడండి. నైదర్ రవి నార్ రాజు అంటే రవి అవ్వలేదు, రాజు అవ్వలేదు. Neither Ravi nor Raju attended the class. ఇక్కడ అటెండెడ్ the class అనే ఉంది, not attended the class అని లేదు. బట్ దాని ముందర నైదర్ అని ఉంది, నైదర్ నార్ ఉంది. అంటే పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా సెంటెన్స్ లో జరగలేదు అన్న నెగిటివ్ సెన్సే వ్యక్తం అవుతుంది. Neither Ravi nor Raju attended the class అంటే రాజు రవి ఇద్దరు ఎవరు కూడా అటెండ్ అవ్వలేదు క్లాస్ కి అని చెప్పడం. రైట్. ఎక్కడైనా నైదర్ నార్ వచ్చిందంటే ఈ రెండు కాదు అని చెప్పడం. None of them అన్న దానికి చూద్దాం. None of them అంటే అర్థం ఏంటంటే వాళ్ళలో ఎవ్వరూ కాదు అని చెప్పడం. అంటే వాళ్ళలో ఎవ్వరూ చేయలేదు. నన్ అంటే అర్థం ఏంటంటే నెగిటివ్, వాళ్ళలో ఎవ్వరూ కాదు అని చెప్పేటువంటి అర్థం అండి. నేను 5 మంది స్టూడెంట్స్ ని అడిగాను, వాళ్ళలో ఎవ్వరికీ ఆన్సర్ తెలియలేదు అని చెప్పాలి. ఎవ్వరికీ తెలియలేదు. ఇప్పుడు నేను ఎలా చెప్తాను? None of them knew the answer అంటే వాళ్ళలో ఎవరికి ఆన్సర్ తెలియలేదు. None of them అంటే ఎవరికి తెలియలేదు. అండ్ ఇక్కడ కూడా మీరు చూడండి, నెగిటివ్ గా నేను రాయాల్సిన అవసరం లేదు. నేను న్యూ అని ఎందుకు యూస్ చేశానంటే గతం గురించి మాట్లాడుతున్నాను. గతంలో వాళ్ళని అడిగాను, గతంలోనే వాళ్ళకి ఆన్సర్ తెలియదు. సపోజ్ ఇక్కడ నేను నోని పెడతాను, న్యూ తీసేసి ప్రస్తుతం గురించే మాట్లాడుతున్నాను. నేను వాళ్ళందరిని అడిగాను, వాళ్ళెవ్వరికీ ఆన్సర్ తెలియదు. None of them know the answer, వాళ్ళెవ్వరికీ ఆన్సర్ తెలియదు అని అర్థం వస్తుంది. కానీ ఇక్కడ నేనేమి నాట్ అనే పదాన్ని యూస్ చేయడం లేదు. None of them not know the answer అనట్లేదు. ఎందుకు? నన్ అన్న వర్డ్ వచ్చినంత మాత్రానే అది నెగిటివ్ అయిపోయింది. వాళ్ళలో ఎవరికీ తెలియదు అన్న అర్థమే నన్ ఇచ్చేస్తుంది. వాళ్ళలో ఎవరూ కాదు అని చెప్పేస్తుంది. None of them know the answer. And వాళ్ళలో ఎవరు పాస్ అవ్వలేదు exam. None of them passed the exam. వాళ్ళలో ఎవరు పాస్ అవ్వలేదు.